నెక్స్ట్ క్యాటలాగ్ వచ్చేసి బ్రష్ ప్రింట్ కలెక్షన్ అండి. బ్రష్ ప్రింట్ కలెక్షన్కి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది ఈరోజు బ్రష్ ప్రింట్స్లో. అది కూడా రెగ్యులర్ బ్రష్ ప్రింట్స్ వేరు, బెనారసి మల్చందేరీస్ మీద వచ్చినటువంటి brush prints, high quality fabric మీద. సో డిమాండెడ్ బ్రష్ ప్రింట్స్ అనమాట, విత్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా. సో చాలా స్పెషల్ అయితే ఉంది కదా ఈ కలెక్షన్లో. సో 3 పీస్ సెట్, ఇది కూడా మీకు 3 పీస్ సెట్ కలెక్షన్ అయితే వస్తుంది. సో ఒక్కసారి మనం టాప్ చూసేసండి క్లియర్గా, దుపట్టా కూడా చూపిస్తాను. సో టాప్ వచ్చేసి కంప్లీట్ మనకి ఈ విధంగా బ్రష్ ప్రింట్ ఫ్యాబ్రిక్ అయితే too good. And neck part వచ్చేసి మనకి ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ అండి, చక్కగా మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. 3/4 హ్యాండ్స్ కంప్లీట్గా మనకి ఈ విధంగా brush print collection, hand print collection. Okay, hand print collection అనమాట. సో పెయింటింగ్, సో మన భాషలో మనం చెప్పాలి అంటే పెయింటింగ్. సో 3 పీస్ సెట్ వస్తుంది విత్ బాటమ్, బాటమ్ కూడా చూసండి, అండ్ దుపట్టా. సో దుపట్టా చూసుకున్నట్టయితే దుపట్టా కూడా మనకి బ్రష్ ప్రింట్ దుపట్టా. సో చాలా సూపర్గా ఉంది. సో అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి watsapp మెసేజ్ చేసి ఇప్పుడే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. Hand print collections, hand painting collection అనొచ్చు, hand painting collection with famous Banarasi మల్చందేరీస్లో. Colour combination అదిరిపోయింది. So green colour bottom and brush prints, and ఇక్కడ వచ్చేసి మనకి neck part machine embroidery work, 3/4 hands. చాలా స్పెషల్స్ ఉన్నాయండి. సో ఇందులో సింగిల్ కలర్ కాదు, కలర్ ఆప్షన్ ఉంది. కలర్ ఆప్షన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. కలర్ ఆప్షన్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి యాక్చువల్లీ స్కై బ్లూ అండి. చాలా బాగుంది, బయట ఎక్సలెంట్గా ఉంది స్కై బ్లూ. ఒకసారి టచ్. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది, అసలు డిఫరెంట్గా పడుతుంది sky blue, exact sky blue అండి. అసలు బయట చూసేసి నేను అసలు డిమాండ్ తెలియకుండానే క్వాంటిటీ తీసేసుకున్నా, నాకు అంత నచ్చింది. కానీ వీడియో ముందు పెట్టగానే డల్ అయిపోయింది, వేరేలా పడుతుంది. మీకు మంచి స్కై బ్లూ ఐడియా ఉంది కదా, సో స్కై బ్లూ కలర్ ఇది with machine embroidery work, painting 3 piece set అనమాట, with bottom part. So check చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Next colour option, 2 colour options అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, 3 కలర్ ఆప్షన్స్. సో ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఎంత అందంగా ఉంది colour options, complete 3 piece set with bottom part. Wow, dark wine colour అండి, 3 పీస్ సెట్ కలెక్షన్. ఒకసారి దుపట్టా చూసేసేయండి, ఆల్ ఓవర్ జరీ దుపట్టా, మంచి బెనారసీ బ్రొకెట్ దుపట్టా, ఓన్లీ దుపట్టా ప్రైజింగ్కి ఇప్పుడు డ్రెస్ ఇవ్వబోతున్నా. ఈ దుపట్టాస్ మార్కెట్లో మీకు ఎంత సేల్ చేశారో తెలుసు, ఫేమస్ పేజెస్లోనే మీరు చూసుంటారు. ఓన్లీ వాళ్ళు ఇచ్చిన దుపట్టా ప్రైజింగ్కి మనం ఈరోజు డ్రెస్ కూడా ఇచ్చేస్తున్నాం. డార్క్ వైన్ కలర్, అసలు వేరే డ్రెస్సెస్ మీద కూడా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు ఆ దుపట్టా. సో మన దగ్గర ఏమైనా డ్రెస్సెస్, ప్లెయిన్ టాప్స్ ఇట్లాంటి వాటికి కూడా బాగా యూజ్ అవుతుంది. So with bottom part complete 3 piece set collection. So neck part వచ్చేసి ఈ విధంగా హైలైట్ అయితే అయిపోయింది. ఈరోజు ఫ్రాక్స్లో అదిరిపోయే డిజైన్స్ అయితే వచ్చాయి. మనకి రెగ్యులర్ యూస్కి చాలా చాలా బాగుంటాయండి. ఆఫీస్ వేర్కి కానీ రఫ్ అండ్ టఫ్ వాష్ యూస్కి ప్యూర్ జార్జెట్ ఫ్రాక్స్ అనమాట. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి చూడండి. So lavender and green. So one by one అయితే చూపించేస్తాను. అండ్ హ్యాండ్స్ కూడా వచ్చేసి ఈ విధంగా పఫ్ హ్యాండ్స్. సో ఈ స్టైల్లో చక్కగా పఫ్ హ్యాండ్స్. అండ్ ఇది వచ్చేసి థ్రెడ్. సో కింద ఫ్రిల్ చక్కగా ఉంది కదా. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాము, గ్రీన్ కలర్. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి, అందరికీ యూజ్ అవుతాయని ప్రైసింగ్ కూడా చాలా రీజనబుల్లో పెడుతున్నాము. సో మనకి ఇది వచ్చేసి green colour and next colour వచ్చేసి orange colour. Okay, wow, frocks. So frocks అనేవి ఎంత రెస్పాన్స్, ఎంత డిమాండ్ అంటే హ్యాపీగా ఉంటున్నాయా ఫ్రీగా వేసుకుంటే, అందుకోసం ఇంత రెస్పాన్స్ వస్తుందా? నిజమే కదా, ఫ్రీగా ఉంటుంది ఫ్రాక్ అంటేనే. సో మనకి ఇది వచ్చేసి మనకి కలంకారీ స్టైల్లో ఒక ఫ్రాక్ అయితే వచ్చింది వర్టికన్ ఫ్యాబ్రిక్లో అండ్ విత్ పాకెట్స్ అండి. సో దీనికి మంచిగా విత్ పాకెట్స్ కూడా ఉంటాయి. విత్ పాకెట్స్ మనకి నెక్ పార్ట్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్. ఓకే, ఇదంతా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా puff hands. So front and back work వస్తుందండి. సో బ్యాక్ కూడా మనం ఈ వర్క్ అనేది హైలైట్ అయిపోయింది కదా. సో ఇందులో కలర్స్ చూడండి, కలర్స్ కూడా చాలా బాగుంటాయి. డార్క్ వైలెట్ కలర్ అనమాట. సో ఇది machine embroidery work, dark violet colour. So front and back work ఉంది, ఇది అదే డిజైన్ ఉంది. Pink colour with pockets, with pocket outfit. ఇది మనకి embroidery work and back side. Okay, so ఇది మొత్తం మనకి పెయింటింగ్ స్టైల్, ప్రింట్ స్టైల్ అనమాట. 3 పీస్ సెట్లో ఒక మంచి కలెక్షన్ అనమాట. జైపూరి స్టైల్లో బెనారసి మల్చందేరీస్ అండ్ విత్ పాకెట్స్ వస్తాయండి. సో ఈ విధంగా మనకి విత్ పాకెట్స్. సో డిజైన్ చాలా బాగుంటుంది. సో మనకి 3 పీస్ సెట్ అవుట్ఫిట్. దుపట్టా కూడా చూద్దాం. దుపట్టా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది. దుపట్టా వచ్చేసి బ్లాక్ ప్రింట్ దుపట్టా లాగా వచ్చిందనమాట. సో ఇదంతా మనకి block print dupatta, dark blue and orange కాంబినేషన్లో block print dupatta with Jaipuri top bottom top అనమాట. ఇది వచ్చేసి మనకి Banarasi mul Chanderis 3 piece set collection.
నెక్స్ట్ వచ్చేసి జార్జెట్లో 3 పీస్ సెట్ అండి. సో ఇది మనకి జార్జెట్ ఆల్ ఓవర్ వర్క్ అయితే వచ్చింది. సో ఇదంతా మనకి చమ్కీ వర్క్ అనమాట. సో థ్రెడ్ విత్ చమ్కీ వర్క్ వచ్చింది. అండ్ కింద వచ్చేసి మనకి ఈ విధంగా జరీ వర్క్ ఉంది. అండ్ దుపట్టా కూడా చక్కగా ఈ విధంగా కట్ వర్క్ దుపట్టా వచ్చింది. ఇదంతా వర్కే అండి, జరీ వర్క్ వచ్చింది. Peacock blue colour. So neck part కూడా వర్క్ అయితే వచ్చింది. With bottom part with lining అయితే ఉంది. సో నెక్ పార్ట్ కూడా చక్కగా ఈ విధంగా హైలైట్ చేసి ఉందన్నమాట. ఇక్కడ కూడా మనకి కట్ వర్క్ ఆల్ ఓవర్ వర్క్లో party wear collection 3 piece set. Next వచ్చేసి dark pink with blue combination అనమాట. పీకాక్ బ్లూ కాంబినేషన్లో మంచి 3 పీస్ సెట్ వచ్చింది. బిగ్ సైజెస్ కదా ఇవి. సో బిగ్ సైజెస్ చాలామంది అడుగుతున్నారండి. ఈసారి మనం బిగ్ సైజెస్ మీద చాలానే కాన్సన్ట్రేషన్ చేసాం. ఆల్మోస్ట్ ఈసారి పర్చేస్లో 18 మోడల్స్ ఏమో లాంచ్ చేసాము. నిన్న మొన్న లాంచ్ చేస్తున్నారు మన వాళ్ళు. సో ఇది వచ్చేసి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ అనమాట. దుపట్టా కూడా చక్కగా డిజిటల్ ప్రింట్లో ఎక్సలెంట్గా ఉంటుంది. సో దుపట్టా కూడా చాలా బాగుంటుంది. అండ్ ప్రైజింగ్ బడ్జెట్లోనే తీసుకొచ్చానండి, చాలా బడ్జెట్లో తీసుకొచ్చా. బడ్జెట్ కాదు, మామూలు సింగిల్ టాప్ వచ్చే ప్రైజింగ్లోనే తీసుకొచ్చాను. క్వాలిటీ గురించి అయితే అస్సలు ఆలోచించకండి, క్వాలిటీ ఎప్పుడు బెస్టే ఉంటుంది. With bottom part complete 3 piece set item. Next collection 3 piece set collection అండి. చాలా బాగా వచ్చింది. అండ్ ఇది బిగ్ సైజెస్లో అవైలబుల్గా ఉంది. డిజైనర్ పీస్ లాగా చాలా బాగుంది. అండ్ హ్యాండ్కి చూడండి ఫుల్ వర్క్ అనమాట. సో హ్యాండ్ మొత్తం ఈ విధంగా వర్క్తో కవర్ చేసేటప్పుడు చాలా బాగా కనిపిస్తుంది కదా. సో మనకి 3 పీస్ సెట్. అండ్ దుపట్టా చూస్తే దుపట్టా కూడా ఎంత బాగుంది చూడండి. దుపట్టా కూడా చాలా బాగుంది. With bottom part complete 3 piece set item. So hands చాలా బాగున్నాయి, హ్యాండ్స్ చాలా బాగున్నాయి. అండ్ ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ చూద్దాము. Big sizes item, big sizes వాళ్ళు చాలామంది అడుగుతున్నారు. సో బిగ్ సైజెస్లో కలెక్షన్ తీసుకురమ్మని చెప్పి. సో బిగ్ సైజెస్ మనకి మంచి బడ్జెట్లో అయితే తీసుకొచ్చేసాను. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. So with bottom part complete 3 piece set item. And next colour, wow ఎంత బాగుంది కలర్, మస్తు ఉంది, బాగుంది. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. 3 పీస్ సెట్ కలెక్షన్ అండి. Big sizes collection, 3 piece set collection. Dupatta grand dupatta అయితే వచ్చింది. ఇదంతా మనకి జరీ అండి, ఇది జరీ అండ్ ఫ్లోరల్ చాలా బాగుంది. And bottom part complete 3 piece set. And next colour చూద్దాము. వావ్, మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి watsapp మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. చక్కగా ఉన్నాయి కలర్ ఆప్షన్స్ కూడా. లేట్ చేస్తే మళ్ళీ స్టాక్ అయిపోతుంది. బిగ్ సైజెస్ రెడీగా ఉన్నాయి. XXL to big sizes రెడీగా ఉన్నాయి.
సాటిన్ ఫ్యాబ్రిక్లో party wear 3 piece set collection అండి. అసలు పార్టీ వేర్ కలెక్షన్ ఈ ప్రైజింగ్కి వస్తుందా? ఒక్కసారి స్క్రీన్ మీద చూడండి. సో మన ప్రైజింగ్లో ఇంత బడ్జెట్ రేంజ్లో పార్టీ వేర్ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. సో ఇంకెందుకు, అకేషన్స్ ఉంటే హ్యాపీగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 3 piece set collection with bottom part. So ఇది మనకి బాటమ్ పార్ట్ అనమాట. హెవీ ప్లాజో బాటమ్ వస్తుంది మనకి, మంచి షైనీగా సాటిన్ స్టైల్. సో ఇదంతా మనకి వర్క్ అండి. వైన్ మీద ఎంత బాగా కనిపిస్తుంది కదా, వర్క్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. దుపట్టాకి కూడా గోల్డ్ కలర్ వర్క్ అయ్యేసరికి చాలా బాగా కనిపిస్తుంది. కంప్లీట్ పార్టీ వేర్ అవుట్ఫిట్ అనమాట. సో మీరు చూసుకున్నట్టయితే పార్టీ వేర్ అవుట్ఫిట్. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంది. డార్క్ కలర్ వల్ల ఇంకా చాలా బాగా కనిపిస్తుందండి. Full dark colours, violet colour, violet colour. So complete party wear outfit with palazzo bottom. And మనకి టాప్ చూసుకుంటే టాప్ ఎంత ఎక్సలెంట్గా ఉంది చూడండి, full of work. So dupatta with bottom, complete 3 piece set outfit. Next వచ్చేసి బేబీ పింక్ కలెక్షన్ అనమాట. హాఫ్ పట్టులో సాటిన్ పట్టు అంటారు, చాలా బాగుంటుందండి కలర్ అయితే. అసలు ఈ కలర్కి మంచి ఫేస్ మీద పింక్ కలర్లో కనిపిస్తుంది తెలుసా. డ్రెస్ వేసుకుంటే పింక్ కలర్లో చాలా బాగా కనిపిస్తుంది ఈ కలర్ కాంబినేషన్. క్వాలిటీ అయితే టూ గుడ్, మీరే చెప్తారు క్వాలిటీ బాగుంది అనేసి. మీ దగ్గర నుంచే మేము ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. With bottom part complete 3 piece set item అనమాట. అండ్ ఇందులో మంచి కలర్ ఆప్షన్ ఉంది. 2 కలర్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి. 2 కలర్స్ కూడా ఈ ఫ్యాబ్రిక్లో ఎంత చక్కగా ఎంత షైనీగా కనిపిస్తున్నాయి చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. క్వాలిటీ గురించి అయితే మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. సో క్వాలిటీ చూసి చూసి తీసుకొచ్చింది. మీరు పర్సనల్గా కొనుక్కునేటప్పుడు ఎలా అయితే చెక్ చేస్తారో నేను కొనేటప్పుడు కూడా అలాగే చెక్ చేసి తీసుకొస్తా. With bottom part complete 3 piece set item, all over thread work with shiny fabric. And outline వచ్చేసి మనకి స్టోన్ వర్క్ అయితే ఉంది. ఇక మగ్గం వర్క్ లాగా hand work. Orange colour 3 piece set collection అండి, చాలా బాగుంది. నెక్ షేప్ కూడా ఎక్సలెంట్గా వచ్చింది చూడండి. Neck shape with thread work అనమాట. డ్రెస్ మీద మీకు కనిపించే ఫ్లవర్స్ కూడా చక్కగా థ్రెడ్ వర్క్ అండ్ దుపట్టా వచ్చేసి చిన్న చమ్కీ వర్క్ అయితే ఉంది. సో ఈ విధంగా complete 3 piece set outfit and rust orange కలర్లో ఉంది. రెడ్ కాదు, rust orange colour with bottom part, with bottom part complete 3 piece set outfit. And ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, 2 కలర్సా? సో 2 కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఓ బ్రౌన్ కలర్ అండి, బాగుంది. సో చాక్లెట్ కలర్ అనమాట. సో చాక్లెట్ కలర్ అనేది అస్సలు రేర్గా దొరుకుతుంది, కానీ దొరికితే మాత్రం నేను వదిలిపెట్టను, కన్ఫామ్గా తీసుకొచ్చేస్తాను. Dark chocolate colour బాగుంటుంది వేసుకుంటే, చాలా బాగుంటుంది. చాలామందికి తెలుసు, చాలామందికి ఐడియా ఉంది ఈ కలర్ చాలా బాగుంటుంది అని వేసుకుంటే, కానీ చాలామంది ట్రై చేయరు కూడా. అస్సలు కలర్ చూడగానే మీరు చెప్పకుండానే ఇది డిమాండ్ వస్తుందని, రెగ్యులర్గా డిమాండ్ వస్తే రీస్టాక్ చేస్తాం. ఇది నేను డిమాండ్ తెలియకుండానే స్టాక్ అనేది క్వాంటిటీ తెప్పించేసాను. నాకు చాలా బాగా నచ్చింది కలర్. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా బాగుంటుంది, ఫెయిర్ ఉండండి డార్క్ ఉండండి, ఈ కలర్ కాంబినేషన్ బాగుంటుంది. ఇది మెంతి ఎల్లోలో డార్క్ గోల్డ్ కలర్ కాంబినేషన్, దానికి వచ్చేసి ఈ దుపట్టా చాలా రేర్, చాలా అంటే చాలా రేర్ కాంబినేషన్ దుపట్టా వచ్చింది. అసలు ఎంత బాగుంది చూడండి దుపట్టా, కలర్ కాంబినేషన్ చూడండి, దుపట్టా ఎంత చక్కగా ఉందో విత్ జరీ బూటీస్. ఓన్లీ దుపట్టా ప్రైజింగే చాలా ఉంటుంది ఇలాంటి దుపట్టాస్ తీసుకోవాలి అంటే. సో ఈ డ్రెస్కి వచ్చింది క్వాలిటీ అయితే టూ గుడ్ క్వాలిటీ. మీరే నాకు చెప్పండి, నేను చెప్పను ఇప్పుడు, మీరే నాకు క్వాలిటీ ఎలా ఉంది అనేది తీసుకున్నాక ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అంత నమ్మకంగా చెప్తుంటే మీకు అర్థం అవ్వాలి ఎంత మంచి క్వాలిటీ అనేది ఉంది అనేది. Colour combinations and design, neck part వచ్చేసి కంప్లీట్ మల్టీ కలర్లో మగ్గం వర్క్ చేసింది. ప్రైజింగ్ చూడండి, ఇంకా big sizes XXL to big sizes రెడీగా ఉన్నాయి.